కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం వామపక్షాల బంద్కు పిలుపునిచ్చారు. వెల్దుర్తి పాత బస్టాండ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి మోడీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ఓటు new prajasakthi, కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం.
మోడీ కొత్త చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆదాని, అంబానీ వాళ్ళ కోసం ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెడుతున్నారు. ఈరోజు రైతులకు, కార్మికులకు చట్టాలు ఎన్ని చట్టాలున్నా ఆ చట్టాలను చుట్టాలుగా మార్చుకుంటూ ఈరోజు బడా బడా కంపెనీలను ఆదాని, అంబానీ వాళ్ళకి ప్రైవేట్ పరం చేస్తూ ఈరోజు ఎల్ఐసిని, మళ్ళీ విమానాశ్రయాన్ని, రైల్వేలని అన్నిటిని, విశాఖ ఉక్కుని అన్నిటిని కూడా మరి రైతు కార్మిక చట్టాలు, ఆ చట్టాలు ఏవైతే అమలు చేసినావో ఆ చట్టాలను అన్నింటినీ రద్దు చేయాలని చెప్పేసి అన్ని ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అప్పగెడుతున్న నరేంద్ర మోడీ గారు, మీకు సిగ్గుందా లేదని ఈరోజు కార్మిక సంఘాలు రోడ్డు పైన జరుగుతున్నటువంటి ఢిల్లీలో ప్రధానమైనటువంటి ఢిల్లీలో జరుగుతున్నాయి. ఒకతూరు ఆలోచించు. ఈరోజు నరేంద్ర మోడీ మీరు అధికారంలోకి రావాలంటే మూడున్నర సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికే అధికారంలోకి వచ్చారు. తక్షణమే మీరు కార్మిక చట్టాలు, కర్షకుల చట్టాలు, వ్యవసాయ కూలీల చట్టాలను అన్నింటినీ రద్దు పరిచేంత వరకు కూడా ఈ ఉద్యమం ఆగదని తెలియజేస్తున్నాను.
సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మిక సంఘాలు అట్లాగే రైతు సంఘాల ఆధ్వర్యంలోని గ్రామీణ బంధు అట్లాగే కార్మిక సంఘాలన్నీ కూడా పారిశ్రామిక సమ్మెని చేస్తా ఉన్నాయి. ప్రధానంగా ట్రాన్స్పోర్ట్ రంగం కానీ లేదా ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని ఈరోజు నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి విధానాల వల్ల ఈరోజు ఎదుర్కొంటా ఉంది. ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం నలభై నాలుగు రకాల కార్మిక చట్టాలను కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా మార్చాడు. అట్లాగే రైతాంగం పెద్ద ఎత్తున ఢిల్లీలోని దాదాపు సముద్రం పైబడి పోరాడి ఏడు వందల మంది అసూలు బాసి పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర కావచ్చు లేదా స్వామినాథన్ కమిషన్ సిఫారసుల కోసం వాళ్ళు పోరాటం చేస్తే హామీ ఇచ్చాడు, ఇప్పటిదాకా నెరవేర్చలేరు. అందుకే ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, రైతులు, కార్మికులందరూ ఏకమై నరేంద్ర మోడీ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు. అందులో భాగంగానే ఈరోజు గ్రామీణ బంధు అట్లాగే కార్మిక సమ్మె చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే వెల్దుర్తిలోన సిఐటి ఏఐటిసి ఆధ్వర్యంలో సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు మొత్తం ఐదు వందల రైతు సంఘాలతో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం దిగిరాకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.